నారాయణ పేట జిల్లాలో దామరగిద్ద మండలం ముస్తాపేట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి మల్లప్ప కత్తెర గుర్తుకు వేటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. గతంలో కూడా గ్రామ అభివృద్ధికి ఎనలేని కృషి చేయడం జరిగిందన్నారు. గ్రామ ప్రజలు తనపై ఆశీర్వాదం ఉంచి కత్తెర గుర్తు కోటేసి గెలిపిస్తే ప్రజలకెల్లప్పుడూ అందుబాటులో ఉండి నమ్మిన బంటిగా సేవ చేస్తానన్నారు.
గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. అక్క మన ఓటు.
అవన్నీ చేసుకున్నా ఒక రోజు ఇక్కడ రోజు కాకుండా అమ్మ కత్తెర గుర్తుకేసి గెలిపేది. అభివృద్ధి కొరకు నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రచారంలో తిరుగుతున్నాము. ఈ నన్ను అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించగలరని గ్రామ ప్రజలను కోరుతూ, నేను గెలిచిన తర్వాత గెలవకన్నా ముందు కూడా ఎన్నో పనులు, కొన్ని కొన్ని పనులు చేసినాను. ఏంది ఇక్కడ ఒకటి పైప్ లైన్ చేసినాము, స్కూల్ బిల్డింగ్ ఒకటి, ఇది గ్రామ పంచాయత్ బిల్డింగ్ ఒకటి నేను అది ఇన్కంప్లీట్ అయితే నేనే చేసినాను. లేకున్నా కూడా నేను దేశపల్లి పైప్ లైన్ చేపించిన, ముస్తాపల్లి పైప్ లైన్ చేపించాను. స్కూల్ బిల్డింగ్ కాడ కిచెన్ కట్ట కిచెన్ సెట్ నేనే చేయించాను. బస్ షెల్టర్ కొరకు నేను నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పిన. ఇంకా ఆల్రెడీ ముస్తాపేటలో రెండు బోర్డులు వేయించిన. అంటే ఒక శివకుమార్ సారు ఆధ్వర్యాన ఆయన సహకారంతోన నేను 2 బోర్డులు మాత్రం ఈడే ఇప్పించిన, దేశపల్లి ఇప్పించిన, ఒక 2 ఇండ్లు శాంక్షన్ నేనే చేయించిన. ఇప్పుడు అధికారం ఉన్న ఎమ్మెల్యే గారు మంచి సహకారంతోనే ఇంకా అభివృద్ధి చేస్తా ఆశీర్వదించి గెలిపించగలరని ముస్తాపేట.